అందరికీ నమస్కారం. నేను ఏది మాట్లాడినా కొత్తగా మీకు ఏది పరిచయం చేయను. ప్రతిదీ పాత కాన్సెప్టే, ప్రతిదీ జ్యోతిష శాస్త్ర గ్రంథాల్లో ఉన్నదే, ఎన్నోసార్లు ఎంతోమంది వీడియోస్లో చెప్పేసిందే. ఓకే, అయితే నేను మళ్ళీ ఎందుకు చేస్తున్నాను? ఎంతోమంది చెప్పేశారని నేనే చెప్తున్నాను. ఇవి పెద్దగా ఎవరూ వాడటం లేదు. ఇవి వాడకపోవడం వల్ల దశా ఫలితాలు తేడా వస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి కొన్ని సంఘటనలు మన జీవితంలో ముందే జరిగిపోవచ్చు, కొన్ని సంఘటనలు పక్కకు జరగచ్చు. మన జన్మకుండల్లో కొన్ని సెన్సిటివ్ పాయింట్స్ ఉంటాయి. అంటే గ్రహాలు కంటికి కనిపిస్తూ ఉంటాయి. ఇలా లగ్న, రాహుకేతువులు, మిడ్ హెవెన్ ఇలాంటివి మన కంటికి కనిపించవు, కానీ అవి ఉంటాయి. ఇలాంటి వాటిల్లోనే ఒకటి భృగబిందు. భృగబిందు దీన్ని ఎలా క్యాలిక్యులేట్ చేయాలో నేను మీ అందరికీ స్క్రీన్ మీద చూపించాను. ఇది మనకు కావాల్సింది ఏంటి అంటే మనకి చంద్రుడికి రాహుని, చంద్రుడి లాంగిట్యూడ్ని, రాహు లాంగిట్యూడ్ని, మనకి ఇక్కడ లగ్నంతో కూడా పని లేదు. చంద్రుడు లాంగిట్యూడ్ని రాహు లాంగిట్యూడ్ని యాడ్ చేసి దాన్ని సగం చేస్తే వచ్చేది భృగబిందు. ఈ భృగబిందు వల్ల ఉపయోగం ఏంటి అంటే దీని మీద శుభగ్రహాలు, మనం ప్రత్యేకంగా చూసేది దీర్ఘకాలిక గ్రహాలనే చూస్తాం, మామూలు చిన్న చిన్న గ్రహాలను మనం ఇందులో చూడము. జూపిటర్, శని, రాహు వీళ్ళు ముగ్గురే. కుజుడు, శని, రాహు, సారీ గురుడు, శని, రాహు. వీటిలో శుభగ్రహాలు ఈ భృగబిందు మీద సంచరిస్తూ ఉంటాయి. శుభగ్రహాలే, మళ్ళీ మీ జన్మ కుండలు చూసుకోకండి. నైసర్గిక శుభులు దీని మీద భృగబిందు మీద సంచరిస్తుంటే మీ జీవితంలో శుభ పరిణామాలు జరుగుతాయి. నైసర్గిక పాపులు ఈ భృగబిందు మీద మీ నుంచి ప్రయాణిస్తుంటే మీ జీవితంలో అశుభాలు జరుగుతూ ఉంటాయి. పరిశీలించి చూసుకోండి. నేను క్లియర్ కట్గా క్యాలిక్యులేషన్ ఇచ్చాను. పదక పదిహేను పది రెండు వేల ఇరవై ఐదు తొమ్మిది వేల పది రెండు వేల ఇరవై ఐదు తొమ్మిది గంటల తొమ్మిది గంటలకి రాత్రి తొమ్మిది గంటలకి నేను జన్మకుండలు తీసుకున్నాను. ఆ టైంలో ఉన్న కుండలు నేను తీసుకున్న భృగబిందు క్యాలిక్యులేట్ చేసి చూపించాను. టారస్లో ఆరు డిగ్రీల దగ్గర నాకు భృగబిందు వస్తుంది. టారస్లో ఆరు డిగ్రీల దగ్గర ఏ నక్షత్రం ఉంటుందో చెక్ చేసి ఆ నక్షత్రం మీద ఏదైనా గ్రహాలు కనుక ఉంటే, గురుడు కానీ శని కానీ ఉంటే మీ జీవితంలో అలాంటి ఫలితాలు వస్తాయి. ఏమైనా ఉంటే ఫోన్ చేయండి.